Welcome to Telugu journalist channel. మీరంతా కూడా తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు విష్ణుకుమార్, సీనియర్ జర్నలిస్ట్ని. తెలంగాణ కాంగ్రెస్లో కొత్త అల్లోళ్ళు అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇప్పుడు teenmar mallanna వర్సెస్ revanth reddy ఒక ఇష్యూ అనేది నడుస్తుంది. బీసీలకి revanth reddy అన్యాయం చేస్తున్నాడని చెప్పేసి ఆయన ఒక మీటింగ్లో చేయడం అది పెద్ద కాంట్రవర్సీ అయింది. ఇప్పుడు రెండు రోజుల క్రితం సి cm revanth reddy మీద తీవ్ర వ్యాఖ్యలు చేశాడు teenmar mallanna. అవసరమైతే ఎమ్మెల్సీ పదవిని కూడా నేను వదులుకుంటాను బీసీల కోసం అని చెప్పి ఆయన ఆ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. అయితే కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత teenmar mallanna రేవంత్ రెడ్డిని అడిగాడట, బీసీలకి కొన్ని పదవులు ఇవ్వచ్చు కదా అని. ఆ మధ్య అడ్వకేట్ జనరల్, తర్వాత అదనపు అడ్వకేట్ జనరల్ అట్లాంటి పోస్టులను భర్తీ చేశారు గవర్నమెంట్ తరపు నుంచి. అది రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చారు కాబట్టి బీసీలకు వాటిలో ఒకటి ఇవ్వచ్చు కదా అని చెప్పి అడిగాడట. అడిగితే సీఎం రేవంత్ రెడ్డిని అడిగాడట. అడిగితే ఆయన బీసీ కులాలకు పదవులు ఇవ్వడం నాకు ఇష్టం లేదని చెప్పి సీఎం చెప్పాడట. దాంతో ఆయన బీసీ కులాల సమ్మేళనంలో రేవ teenmar mallanna ఈ విషయాన్ని బయటపెట్టి ఇలాంటి విధానం కరెక్ట్ కాదు, బీసీలకు న్యాయం చేయకపోతే అవసరమైతే నా ఎమ్మెల్సీ పదవి కూడా వదులుకుంటా అని చెప్పి ఆయన ఛాలెంజ్ చేశారు, బెదిరించాడు teenmar mallanna. ఇది కాకుండా బీసీ కులగణన చేపట్టకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించవద్దని కూడా వాళ్ళ బీసీ సంఘాల తరఫున teenmar mallanna డిమాండ్ చేశాడు. బీసీలు పట్టించుకోకపోతే రాష్ట్రం అగ్నిగుండం అవుతుంటూ హెచ్చరించారు.
పెద్ద కుట్ర అంటే కనీసం సార్ నేను పోయి ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ చేసిన, ఏమనంటే sir advocate general, additional advocate general మా బీసీలు ఒక్కడు లేడు సార్, ఒక అవకాశం ఏంటంటే మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ లేదని చెప్పిండు సార్. మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ లేదన్నారు. అంటే దాని అర్థం ఏంది నాకు అర్థం కాలే. అంటే ఇద్దామనుకుంటుర్రా లేదా, బీసీలు చిన్న చూపా, బీసీల ఓట్లు కావాలి, బీసీలు పెట్టేటువంటి బిచ్చం కావాలి, కానీ బీసీలకు మాత్రం అవకాశాలు వద్దా? ఇదెక్కడ అన్యాయం? ఇదెక్కడ అన్యాయం?
కాంగ్రెస్లో ఉంటూ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి revanth reddy మీద teenmar mallanna ఈ స్థాయిలో విరుచుకుపడటం అంటే, మామూలుగా అయితే ఆయన జర్నలిస్ట్గా ఉండి అందరి మీద విరుచుకుపడేవాడు. అప్పట్లో రేవంత్ రెడ్డిని తిట్టాడు, మరి కేసీఆర్ని తిట్టాడు, అందరిని తిట్టినవాడే. కానీ ఇప్పుడు ఒక పార్టీ వర్కర్గా, పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి రేవంత్ రెడ్డిని తిట్టడం అంటే అది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. మరి వీళ్ళిద్దరికి అసలు ఎందుకు చెడింది అనేది తర్వాత ఆలోచిస్తే నిజంగానే అసలు బీసీ రేవంత్ రెడ్డికి బీసీ కులాలంటే ఇష్టం లేదా అంటే అలా ఏని ఏం లేదు. కార్పొరేషన్ పదవుల విషయంలో కానీ మంత్రి పదవుల విషయంలో కానీ బీసీలకు కూడా ఆయన న్యాయం చేశాడు. మరి teenmar mallanna రిక్వెస్ట్లు మాత్రం పట్టించుకోలేదని చెప్పేసి అని అంటారు. మరి teenmar mallanna నిజంగానే రిజైన్ చేస్తాడా, రాజీనామా చేయబోతున్నాడు అనేది హాట్ హాట్ టాపిక్ అయితే మారింది. ఆయన ఆ బీసీ కులాల సదస్సులు ఎందుకు అలా కామెంట్ చేశాడు, పైగా అదంతా మీడియాలో వచ్చినాయి, సోషల్ మీడియాలో వచ్చినాయి, పెద్ద ఎత్తున ప్రచారం అనేది జరిగింది దానికి. అయితే teenmar mallanna ఈ కామెంట్స్ చేయటానికి వెనుక ఏముంది అన్నది ఇప్పుడు మనం చెప్పుకుందాం ఈ వీడియోలో. teenmar mallanna ఎమ్మెల్సీ అయిన తర్వాత నాకు విద్యాశాఖ మంత్రి ఇవ్వమని చెప్పేసి రేవంత్ రెడ్డిని అడిగానని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది. అసలు revanth reddy విద్యాశాఖని కోదండరామ్కి ఇద్దామని చెప్పి ముందే డిసైడ్ అయిపోయారు. ఎమ్మెల్సీగా కోదండరామ్ని గవర్నర్ కోటాలో ఎంపిక చేస్తే ఎమ్మటే ఆయనకి ఆ పదవి ఇవ్వాలని చెప్పేసి ఆల్రెడీ రిజర్వ్ చేసి పెట్టించారు. అందుకని ఇప్పుడు విద్యాశాఖ ఆయన ఆయన కిందే ఉంది, revanth reddy కిందే ఉంది. కాబట్టి ఇది teenmar mallanna అడిగాడు, teenmar mallanna అడిగితే teenmar mallanna ఇవ్వలేదు అని చెప్పేసి కోపం పెట్టుకున్నాడు అని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. అందుకే రేవంత్ అంటే ఉల్టా అయినట్టుగా మనకి టాక్ అయితే కాంగ్రెస్లో నడుస్తుంది. అయితే కొంతమంది revanth reddy వర్గీయులు మాత్రం రేవంత్ రెడ్డిని బెదిరిస్తే బెదిరే రకం కాదు, ఇలాంటి వాళ్ళని చాలామందిని చూశాడు ఆయన. ఆయన పొలిటికల్ కెరీర్లో చాలామంది చూశాడు. ఆయన అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా పదవుల విషయంలో బీసీలకు ఎక్కడా కూడా అన్యాయం చేయలేదు అని చెప్పేసి కొంతమంది కాంగ్రెస్ లీడర్లు చెబుతున్నారు. అయితే revanth reddy ఇప్పుడు ప్రస్తుతం అమెరికా పర్యటనకు వెళ్తున్నాడు. ఆ టైంలో ఆయన మీద కీలకమైనటువంటి వ్యాఖ్యల్ని teenmar mallanna చేయడం అనేది ఇప్పుడు పార్టీలో కలకలం అనేది రేపుతున్నాయి. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని చూద్దాము. teenmar mallanna వైఖరి మీరు కరెక్ట్ అనుకుంటున్నారా లేదా అనేది మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ telugu journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.